హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు అయితే హెల్దీ టేస్టీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మనమున్న కూరగాయల్ని చలువగా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు చూపించబోతున్నా. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, నేనైతే ఒక రెండు కాకరకాయలు తీసుకున్నాను. చూడండి, చిన్న ముక్కలు కట్ చేశాను. ఈ కాకరకాయల్లో ముందుగా మనం కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు వేద్దాం. ఇట్లా చేయడం వల్ల మనకు ఇందులో ఉండేటువంటి చేదు తగ్గుతుందండి. అంత మంచి ఇలా మిక్స్ చేయాలి. కూరగాయలు అవే అవే ఉంటాయి, మన చేతుల్లో ఉంటుందండి అద్భుతం చేసేది. హెల్దీగా చేయడం ఒకటి, తర్వాత టేస్టీగా చేసుకోవడం. ఉన్న దాంట్లోనే అవే కూరగాయలు కదా, వాటినే మనం తిప్పి తిప్పి ఏదో రకంగా చేస్తూ ఉంటాం. అది తిప్పి తిప్పి చేసినా కూడా టేస్ట్ మారకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టి నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇంకొకటి చూపిస్తా, ఇక్కడ చూడండి. ఆకుకూర పప్పు వేసిన అండి. మన మిద్దె తోటలో కొంచెం గంగవేలు కూర వచ్చింది. ఒక టమాటా, కొంచెం గంగవేలు కూర, ఒక గుప్పెడు పెసరపప్పు అండి. చక్కగా ఉడికిందండి, ఇది మంచిగా ఉడికింది. కొంచెం ఇలా పప్పులు పప్పులు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెసరపప్పుతో ఆ ఆకుకూరలు ఎవి చేసినా కూడా ఇలా డైరెక్ట్ గా నేను స్టవ్ మీద ఉడికిస్తా అండి. నేనైతే ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నా. తర్వాత చక్కగా తాలింపు వేసుకున్నాను. ఈరోజు లంచ్కి గంగవేలు కూర పప్పు పెసరపప్పుతో. పెసరపప్పు ఎండాకాలం చలువ కదా, ఇప్పటి నుండి ఎక్కువ పెసరపప్పు తినాలి. సీజన్ బట్టి మన ఫుడ్లో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండాలండి. గంగవేలు కూర కూడా చాలా చలువ అండి. వాటర్ ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటది కాబట్టి ఈ సమ్మర్ అంతా మా తెలంగాణ ఏరియాలో ఎక్కువ గంగవేలు కూర దొరుకుతుంది. ప్రతి ఇంట్లో గంగవేలు కూర ఉంటదండి. ప్రతి ఇంట్లో దాదాపుగా అందరు తింటారు. గంగవేలు కూర టమాటా, గంగవేలు కూర మామిడికాయ పప్పు, శనగపప్పులు వేస్తే ఇంకా సూపర్గా ఉంటది. పెసరపప్పు అయితే ఇలా చేసుకోవాలి. కందిపప్పు అయితే మన ఛానల్లో రెసిపీస్ ఉన్నాయండి, గంగవేలు కూర పప్పు, తర్వాత టమాటా వేసింది. కావాలంటే ఒకసారి ఆ రెసిపీస్ చూడండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కాకరకాయ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి.
కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొన్ని ఆవాలు వేసుకుందాం. ఆవాలు జీలకర్ర కూరగాయలలో తక్కువ వేసుకోవాలండి. కూరగాయలు ఏ కూరగాయ చేసినా కూడా ఆవాలు జీలకర్ర కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటది. పప్పు కూరలలో, పెరుగు పచ్చళ్ళల్లో, వీటిలల్లో కొంచెము పచ్చళ్ళల్లో తాలింపు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. మీతో మాట్లాడుకుంటూ ఇగో ఇక్కడ పెట్టుకుని అటు పెడుతున్నాను. నిజానికి దీనికి మనం ఒక మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం ఇవన్నీ ఇక్కడ పెట్టినా అండి. ఆయిల్ వేడైతూ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను చూడండి. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేద్దాం. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం. నేనైతే కొంచెం వన్ టీ స్పూన్ మీద కొంచెం వేసాను. ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి ఇందులో. నేను చెప్పాను కదా, మనం తినే ఉప్పుని బట్టి కారాలు ఉప్పులు అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే ఇప్పుడు మనము కాకరకాయలు కొంచెం వేసి కలిపాము, ముక్కలకు పట్టుకుంటుంది కాబట్టి కొంచెం చిటికెడు వేసాను. మళ్ళీ అన్ని ఎక్కువ వేసామనుకోండి ఆ ఎక్కువ అయిపోతుంది కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఆయిల్ వేడైంది. ఇందులో ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇప్పుడు ఈ మసాలా అంతా ఒకసారి ఇలా కలిసే విధంగా కలిపి కొంచెం సేపు నానబెట్టాలండి. నానబెడితేనే ఈ మసాలాలన్నీ చక్కగా గ్రేవీ చిక్కగా వస్తుంది. నాని మసాలాలన్నీ నానితేనే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. కాబట్టి ఇలా కొంచెం సేపు నానబెట్టి ఉంచేయాలి. మనము ఎప్పుడైతే తాలింపు స్టార్ట్ చేస్తామో అప్పుడే ఇది మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కావాలంటే ఇందులో మీరు కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, అంతా నార్మల్గా సింపుల్గా చేస్తున్నాను. అన్ని ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఈరోజు కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి, ఇప్పుడు తాలింపు రెడీ అవుతుంది. ఈ కాకరకాయలు అయితే ఇలా కొంచెం నలిపేద్దాం. చేదు అస్సలే ఉండొద్దంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా పసుపు ఉప్పు కలిపి పెట్టేసుకోండి. ఇలా కొంచెం నలిగినట్టు అవ్వాలి. ఇవన్నీ నలిపిన తర్వాత ఇందులో వాటర్ వేసేస్తున్నాను. ఎక్కువసేపు నానబెట్టామనుకోండి ఇందులో ఉండేటువంటి చేదంతా వచ్చేస్తుందండి. నేను ఇప్పుడే కలిపి పెట్టాను కాబట్టి రాదు, అందుకే వాటర్ వేసాను. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కొంచెం లైట్ గా వేగాయి, ఎక్కువ వేగలేదు, లైట్ గా మగ్గాయి. ఇలా అయిన తర్వాతనే కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి.
ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, తర్వాత ఇంగువ కానీ, వెల్లుల్లిపాయలు కానీ ఏమీ వాడట్లేదండి మనం. చక్కగా అంతా కలిపేసి మూత పెట్టి ఈ కాకరకాయలు ఉడికి మగ్గేంత వరకు వేంపుకోవాలండి. స్టవ్ కూడా తగ్గిస్తున్నాను, ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో పెట్టాను. కొంచెం టైం పడుతుంది, కాకరకాయలు ఉడకాలి, వేగాలి. చూద్దామండి. కాకరకాయ ముక్కలు వేగాలి, ఉడకాలి అన్నాను, వేగాయి, ఉడికాయి చూడండి. ఇప్పుడు కొంచెం ఇందులో పసుపు వేద్దాం. ఒక పావు టీ స్పూన్ అండి పసుపు. ఇది వేసిన తర్వాత టమాటా ఒక్కటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, పండింది కాకుండా దూరగా ఉన్నది వేసుకోవాలి. ఎందుకంటే ఇది మెత్తగా అయ్యే వరకు ఉడికించొద్దు టమాటాను. కొంచెం ఫ్లేమ్ పెంచుకుందాం. కొంచెం టమాటా ముక్కలు ముక్కలు ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఈ మసాలా ఇందులో వేసేసుకోవాలి. సూపర్ ఉంటుందండి ఈ కర్రీ అయితే. పెరుగుతో చేసిన కర్రీ భలే టేస్టీ ఉంటుంది. చేదు కూడా ఉండదు అసలు కాకరకాయ. పిల్లలు కూడా గుర్తుపట్టారండి, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇదిగో ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. కొంచెంసేపు మూత పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ తగ్గిస్తున్నాను. ఇది కొంచెము ఓపికతోటి స్టవ్ కొంచెం ఫ్లేమ్ పెంచడము, మళ్ళీ తగ్గించడము, ఇలా కొంచెం జాగ్రత్తగా ఓపికతోటి చేయాలి కర్రీని. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉన్నది అనుకోండి ఈజీగా మనం చేసేయచ్చు, కానీ నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి చూసుకొని చేసుకోవాలండి. చూద్దామండి. చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇక్కడ చూడండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం మసాలా కడిగి పెట్టిన కప్పులోనే కొన్ని నీళ్లు పోసేసి ఇది ఇందులో వేసేసుకోవాలండి. ఇలా కడిగి ఇందులో వేసుకోవాలి. మనం ఏది వేస్ట్గా పోనీయం, అంతే కదండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసి స్టవ్ సిమ్లో పెట్టి చక్కగా ఒక్క రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి.
మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ చూద్దాం పూర్తయిన తర్వాత చూద్దామండి. ఓ సూపర్గా అయింది కర్రీ, చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్ ఉంది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. మీరందరూ ఆంటీ తిని చూపించట్లేదు అంటున్నారు, అందుకే మీకోసం ఈరోజు తిని చూపిస్తాను. ఇది కొంచెం లిక్విడ్ లాగా ఉంది, అంటే సూపి సూపి ఉంది. ఆ కావాలంటే ఇంకాసేపు ఉడికించుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది అండి. చూసారా వేడి వేడి అన్నం, చూస్తేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఎంత సూపర్గా ఉంటుంది అంటే కర్రీ, అంటే నా ఫేవరెట్ డిష్ ఇది. మీకు కూడా నచ్చిందా లేదా తప్పకుండా చెప్పండి. తిని చూసి, చేసుకొని తిని చూసి చెప్పండి. సూపర్ టేస్టీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. చేదు లేదు, ఉప్పు మాత్రం కొంచెం తక్కువ ఉంది, చేదు మాత్రం అస్సలే లేదండి. సూపర్గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ వెరైటీ మాత్రం మీకు నచ్చుతుంది, నచ్చి తీరాల్సిందే, అంత టేస్టీగా ఉందండి. చూసారు కదా ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.